Thrombosis with thrombocytopenia syndrome పేరు గుర్తున్నదని ముందే చెప్తున్నా. సో థ్రాంబోసిస్ గుర్తుంచుకోండి. ఈ AstraZeneca వాళ్ళు, ఆక్స్ఫర్డ్ AstraZeneca సమారు సరే మన భాషలో చెప్తా. సీరం ఇన్స్టిట్యూట్ ఉన్నారు కదా పూనా వాళ్ళ, వాళ్ళు ఏ వ్యాక్సిన్ ఇక్కడ ప్రొడ్యూస్ చేసింది? Covishield. ఇన్నాళ్ళు నేను దేని గురించి అయితే నోరు విప్పాలి విప్పాలనుకుంటూ ఉన్నాను, బట్ దాన్ని మా నాన్న చనిపోయాడు అన్నటువంటి బాధలో చెప్పినట్టు ఉండిద్ది, కానీ పట్ల ప్రూఫ్ కావాలిగా. ఇప్పుడు యూకేలో దొరికింది. మరలా చెప్తున్నా, Covishield వ్యాక్సిన్ ఎవరైతే వేసుకున్నారో అందరికీ ఇబ్బంది లేదు, ఎక్కడో ఎవరో కొందరికి మాత్రం ఉండిద్ది. కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, దానికోసం వీడియో. భయపెడతాం అస్సలు కాదు. దిక్కుమాలిన తమ్మునేలు పెట్టి దిక్కుమాలిన టైటిల్ పెట్టి వీసు రప్పించుకోవాలన్నటువంటి ఆ చిల్లరతనం కూడా నాది కాదు. మా నాన్నలాగా ఇంకొకరు చనిపోకూడదని జామీ స్కాట్ అని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ఈ Covishield vaccine Oxford AstraZeneca and Vaxzevria అని చెప్పేసి ఇంకొక దేశంలో ఇంకొక పేరు, దాని యొక్క ఫార్ములా కానీ దాని మదర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆక్స్ఫర్డ్ AstraZeneca వాళ్ళు. ఇక ఆయా దేశాలలో రకరకాల పేర్లతో మన దగ్గర Covishield సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. ఓకే, ఇది వాడినటువంటి వారిలో ఇందా చెప్తే డైవర్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో జామీ స్కాట్ అని అతను తీసుకున్నాడు. అది తీసుకున్న తర్వాత అతనికి బ్రెయిన్లో రక్తం గడ్డకట్టడం, బ్లడ్ వచ్చేసి ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోవటం ఇదవుతుంది. డాక్టర్లు మొత్తం చెక్ చేశారు. దాన్ని ఇందా స్టార్టింగ్ చెప్పానే ఈ థ్రాంబోసిస్ విత్ థ్రాంబోసైటోపీనియా సిండ్రోమ్ అని, అది అటాక్ అయిందయ్యా అన్నారు. ఎలా ఏంటని చెక్ చేస్తే విత్ ఇన్ రిపోర్ట్స్లో ఈ వ్యాక్సిన్ వల్ల, ఏం వ్యాక్సిన్ అంటే ఈ ఆక్స్ఫర్డ్ AstraZeneca తయారు చేసిన వ్యాక్సిన్ Covishield. ఇతను అప్పుడు కోర్టుకి అప్రోచ్ అయ్యాడు. అప్పటి నుంచి ఈ ఆక్స్ఫర్డ్ AstraZeneca వాళ్ళు, Covishield వాళ్ళు లేదు మేం కాదు, లేదు లేదు మేం కాదు, లేదు లేదు మేం కాదు ఇలా అంటున్నారు. ఇక చివరికి అన్ని వ్యాలిడ్ రిపోర్ట్స్ మొత్తం కోర్టు ముందు సబ్మిట్ చేసేసరికి ఒప్పుకుంటున్నాం. అందరికి రాదు కానీ ఎక్కడన్నా ఒకళ్ళిద్దరికి వచ్చింది. ఎలా? బ్లడ్ ఉందా, బ్లడ్లో క్లాట్స్ ఏర్పడతాం. బ్లడ్ క్లాట్స్ వచ్చేసినాయి అంటే దాని అర్థం ఏంటి? రక్తం వచ్చేసి ఇంకా దాన్ని ఎలా చెప్పాలి, చిక్కగా అంటారు దాన్ని, పలచగా అంటే పది చిక్కగా, రక్తం చిక్కగా అయిపోతుంది. నీ బ్లడ్ సరిగ్గా ప్రాపర్గా జరగదు, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఇంకా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
ఆల్రెడీ బీపీ కనుక ఉండే, వేరే రోగాలు కనుక ఉంటే, ఈ Covishield వ్యాక్సిన్ తీసుకొని ఉంటే, ఎక్కడో ఒకరికి అన్నాం కదా, ఆ ఒకరికి కనుక ఇది కనుక అటాక్ అయితే చనిపోవటమే. అప్పుడు ఏం చేయాలి బాబు? Covishield వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరంతా ఒకసారి బ్లడ్ టెస్టులు చేయించుకోండి. మీ బ్లడ్ వచ్చేసి థిక్గా ఉందా, తిన్నుగా ఉందా, ఎలా ఏంటి చూసుకున్న తర్వాత మీ ప్లేట్లెట్స్ కొంటే ఎలా ఉంది ఏంటి చూసిన తర్వాత ఇదిగో పలానా మెడిసిన్స్ వాడండి, అదన్నా చెప్పండి రా, అదన్నా చేయండి రా. పిచ్చోడు మా నాన్న, నేను ఇంట్లో అందరికి కూడా కోవాక్సిన్ వేపిస్తామని చెప్పి డిసైడ్ అయి ఉన్నా. ఆల్రెడీ మాకు ఇంట్లో అందరూ డోస్ వేయించేసాను. ఈలోపు మా నాన్న ఆ నెక్స్ట్ డే అనుకుంటా వచ్చి వ్యాక్సిన్ వేయించుకున్నా అన్నాడు. ఎక్కడ వేయించుకున్నావు నాన్న అన్న, చూపించాడు Covishield. అప్పటికే కోవాక్సిన్ వచ్చేసి మన స్వదేశంలో తయారైంది, భారత్ బయోటెక్ వాళ్ళు తయారు చేశారు. సారీ, కోపంలో బాధను తట్టుకోలేకపోతున్నాను అసలు. ఎంత చిల్లర నా కొడుకులంటే, ఎంత ఎదవలంటే మన దగ్గర కొంతమంది ఈ భారత్ బయోటెక్ వాళ్ళు ప్రాపర్ వేలో ఫార్ములా యూజ్ చేయట్లేదని, ఇది ప్రయోగాలు చేస్తున్నారని, ఇది మంచిది కాదని, కోవిషీల్డే కేక్ అని రకరకాల ఇది చేసి, అండ్ దీనికి కమ్మోళ్ళకి సంబంధించిన అదని ఇదని జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా అన్నాడు. ఆ కోవాక్సిన్ వచ్చేసి మీ కమ్మోళ్ళదే కదా, మీ కులపోళ్ళదే కదా, మరి ఆ వ్యాక్సిన్ త్వరగా ఇప్పించండి జనాలకి అని చెప్పేసి. అండ్ ఈ Covishield కి సంబంధించి ఏమో తక్కువ కాస్ట్కి వస్తుంది అని చెప్పేసి గవర్నమెంట్ తీసుకోవటం, కోవాక్సిన్ కూడా తక్కువ కాస్ట్ గవర్నమెంట్కి ఇస్తూ ఉన్నా మరి ఏం ఒప్పందాలు ఏంటో తెలియదు. కానీ గవర్నమెంట్ ఏం చేసింది, అధిక మొత్తంలో Covishield ఇచ్చింది జనాలకి, కోవాక్సిన్ తక్కువ మొత్తంలో ఇచ్చింది. కోవాక్సిన్ కావాలనుకున్న బయట వేయించుకోండి అయ్యా అన్నారు, డబ్బులే ఎక్కువే వేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడేంటి, ఏం చెప్పాలి? భయాలు రేకెత్తించాలా, ధైర్యం చెప్పాలా? నిజం చెప్తూ ధైర్యం ఎలా ఉండాలో చెప్తా నేను. మీరు కానీ Covishield కనుక తీసుకుని ఉన్నట్టయితే ఫస్ట్ థింగ్, సీక్రెట్లు అంటూ ఏవి పెట్టుకోవద్దు, చక్కగా నమ్ముకున్న వాళ్ళకి చెప్పండి. నెంబర్ టూ, అస్సలు భయం వద్దు, కూల్గా హ్యాపీగా రెగ్యులర్ పనులు చేసుకుంటూనే ఉండండి. ఫుడ్ మితంగా తినండి, ఎక్సర్సైజ్ లాంటివి చేసుకుంటూ ఉండండి. అండ్ ఒకసారి బాడీకి సంబంధించి బ్లడ్ టెస్ట్లు అయితే అవి చేయించుకోండి. అండ్ మీకు ఆల్రెడీ బీపీ కానీ ఉన్నా, వేరే హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నా, ఇట్లా Covishield తీసుకున్నాము, ఈరోజు యూకే బ్రిటన్లో ఈ ఆక్స్ఫర్డ్ AstraZeneca వాళ్ళు క్లియర్గా చెప్పారు కదా, ఈ Covishield వ్యాక్సిన్ వచ్చేసి థ్రాంబోసిస్ థ్రాంబోసైటోపినియా సిండ్రోమ్ అనేది అటాక్ అయిద్దని, దానివల్ల బ్లడ్లో క్లాట్స్ వస్తాయని, అండ్ ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోయిందని చెప్పారు కదా. అకస్మాత్తుగా ఏదైనా జరగని జరిగితే మమ్మల్ని మేము ఎలా కాపాడుకోవాలి మీ డాక్టర్ని అడగండి. అర్థమవుతుందా? నేను చెప్పగలిగినది, నేను చేయగలిగింది ఇది.
నిజంగా ఇప్పటికైనా మన కేంద్ర ప్రభుత్వం దేశాల్లో ఉన్నటువంటి జనాలకి మేజర్ అనుకుంటే ఈ Covishield కావచ్చు, రిమైనింగ్ వ్యాక్సిన్ ఏదైనా తీసుకొని ఉంటే వాళ్ళందరికీ ఒక్కసారి బ్లడ్ టెస్టులు చేయించి ఎవరికైనా సరే బ్లడ్ థిక్గా అయినా అంటే చిక్కగా అయినా బ్లడ్లో క్లాట్స్ ఏర్పడేలా ఉన్నా ప్లేట్లెట్స్ తగ్గినా వాళ్ళకి ఆల్టర్నేటివ్ మెడిసిన్ సజెస్ట్ చేసి వాళ్ళని బతికించండి, వాళ్ళ ఉన్న భయాన్ని పోగొట్టండి. Sincere request.